తండ్రి కొడుకులకు వేరే వేరే రేషన్ కార్డులు కలిగి ఉండి వాళ్లకు నేత్ర ఛానల్కు స్వాగతం. రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారిన విషయం మనకు తెలుసు. అయితే ఇందులో ఉన్న లొసగులు ఇప్పుడు మనం ఈ రైతు భరోసా విషయంలో పూర్తి వివరాలను మనం తెలుసుకుందాము. ఎవరికైతే రైతు బంధు వస్తుందో ఎవరికైతే రాదో వివరంగా మనము తెలుసుకుందాము. మీరు గనుక రేషన్ కార్డు లేకున్నా పం పట్టాదారు పాసుబుక్ కలిగి ఉంటే ఖచ్చితంగా రైతు భరోసా అనేది రావడం అంటూ జరుగుతుంది. దీనికి రేషన్ కార్డుకు ఎటువంటి లింకు లేదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. రైతు భరోసా కాస్త మనం అనుకుంటున్నట్టుగా గతంలో పొందిన విధంగా ఇప్పుడు పొందడానికి కుదరక కుదరదు. ఖచ్చితంగా గవర్నమెంటు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పేశారు, ఐదు ఎకరాల లోపు ఉన్నవారికే రైతు భరోసా వేయడం అంటూ జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇది త్వరలోనే అమలు కాబోతుంది. ఇంకో ఇందులో ఉన్న లొసుగులు, ఒకవేళ మీకు రేషన్ కార్డు కలిగి ఉండి మీ ఇంట్లో ఒకే కుటుంబంలో వేరే వేరే పేర్ల మీద పది ఎకరాల భూమి కానీ ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి కానీ కలిగి ఉంటే మాత్రం మీకు రాకపోవచ్చును. ఒకవేళ ఇంట్లో ఒకటే ఫ్యామిలీ కింద ఉన్ ఉండకుండా ఫ్యామిలీ విడిపోయి రేషన్ కార్డు కూడా విడిగా కలిగి తండ్రి కొడుకులకు వేరే వేరే రేషన్ కార్డులు కలిగి ఉండి వాళ్లకు ఈ ఐదు ఎకరాల లోపు ఒకరికి ఐదు ఎకరాల లోపు ఒకరికి ఉంటే ఖచ్చితంగా అటు తండ్రికి ఇటు కొడుకు రైతు భరోసా రావడం అంటూ జరుగుతుంది. మీరు గనక ఐదు ఎకరాల లోపు ఉండి ఖచ్చితంగా అందులో పంట సాగు చేస్తూ ఉన్నవారికి మాత్రమే రైతు బంధు రావడం అంటూ జరుగుతుంది. కొండలకు కోనలకు సంబంధించి మీకు పట్టాదారు పాసుబుక్ కలిగి ఉన్న కొండలకు సంబంధించి వేరే వాణిజ్యపరంగా వాడుకుంటున్నా మీకు రైతు భరోసా రాదు అని ఖరాఖండిగా చెప్పడం అంటూ జరిగింది. ఒకవేళ మీకు రెండు దిక్కుల ఒక కాడ ఐదు ఎకరాలు మరో కాడ ఐదు ఎకరాలు జిల్లా వైజ్గా కావచ్చు, వేరే విధంగా కావచ్చు, ఊర్ల వైజ్గా కావచ్చు, ఒకవేళ ఒక ఊరిలో ఐదు ఎకరాలు ఉండి ఒక జిల్లాలో ఐదు ఎకరాలు కలిగి ఉంటే ఈ రెండు రకాల కూడా రైతు భరోసాను పొందడము వీలు కావచ్చును. ఏ విధంగానంటే ఒక కాడ రెండు ఎకరాలకు మరో కాడ మూడు ఎకరాలకు సంబంధించి రైతు భరోసా తీసుకునే విధానం కూడా కల్పించనున్నది. గతంలో ఇచ్చినట్టుగా భారీగా ఉన్న భూమి ఉన్న కలిగి ఉన్న వారికి, ఎకరాలకు ఎకరాలకు వందల ఎకరాలు కలిగి ఉన్న వారికి రైతు బంధు వేసి చాలా మటుకు గవర్నమెంట్ సొమ్మును వృధా చేయడం అంటూ జరిగింది. ఆ విషయంలో రేవంత్ సర్కారు గట్టి నిర్ణయం తీసుకొని ఐదు ఎకరాల లోపు కలిగి ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా వేయడం అంటూ జరుగుతుందని తెలిపారు. ఖచ్చితంగా దీని మీద ఒక విధానం అంటూ రాబోతున్నది. సర్వేకి అధికారులు వస్తారు, వచ్చి మీకు సంబంధించిన భూమిని గెజిట్ చేయడం అంటూ జరుగుతుంది. మీరు పంట పండిస్తున్నారా, అది పంటలో ఉందా, సాగులో ఉందా అని ఖచ్చితంగా చూస్తారు. లేకుంటే బీడుగా ఉన్నదా అని కూడా చెక్ చేసి మీకు ఖచ్చితంగా పంట పండిస్తున్న భూములకే వేయడం అంటూ జరుగుతుందని, అది నిర్ధారించిన తరువాతనే ఇది జరుగుతుందని తెలపడం అంటూ జరిగింది. ఒకవేళ ఇప్పుడు ఉన్న ఆధునిక యుగంలో మీరు ఆరు ఎకరాల భూమి చూపించి ఐదు ఏడు ఎకరాల భూమి చూపించి మాకు ఐదు ఎకరాలే ఉన్నది అని చెప్పుకోవడానికి లేదు. ఒకవేళ ఉన్నా కానీ అది కుదరని పని. ఐదుకు మించి ఆరు ఎకరాలు ఉన్నా కూడా మీరు ధనిక ఆదాయము ఉన్నవారిగా గుర్తించడం అంటూ జరుగుతుంది. మీకు రైతు బంధు రాదు, ఇది వాస్తవము. పూర్తి నిజ నిర్ధారణ కావడానికి వన్ మంత్ టైము గవర్నమెంట్ తీసుకోబోతుంది. ఈ వన్ మంత్ టైములో ప్రతి ఒక్క భూములను సర్వే చేయనున్నారు. సర్వే చేసి అసలైన అర్హులను ఎంపిక చేసి వారికి మాత్రమే రైతు భరోసా అందజేయనున్నట్టుగా గవర్నమెంట్ తెలిపింది. అయితే ఇప్పటి వరకు రుణమాఫీ కూడా సక్రమంగా అందరికీ అందలేదనేది వాస్తవము. ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు కాబోతుంది. నలభై నాలుగు వేల కోట్ల రూపాయలను అప్పుగా ఆర్బీఐ నుండి తీసుకోవడం అంటూ జరిగింది. మొన్నటికి మొన్న ఐదు వేల కోట్ల రూపాయలను కూడా మళ్ళీ తేవడం అంటూ జరిగింది. ఇది ఈ రైతు భరోసాకు వినియోగిస్తున్నారు అని నా ఆలోచన. Okay, thank you.